అమర్ పిల్లలు మనోహరి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటారు. బాగి దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు అమ్ము, డాడ్ మనోహరి ఆంటీకి నేను వడ్డిస్తాను అని చెప్పటంతో బాగి అమర్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటారు. అప్పుడే అమ్ము మనోహరికి వడ్డిస్తూ ఉంటే మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. డాడ్ మనోహరి ఆంటీ మమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకుంటుంది అని అమ్ము అంటే, మనోహరి ఆంటీ మమ్మల్ని ఎలా చూసుకుంటుందంటే అమ్మలోని లోటు లేకుండా తెలుస్తోంది అని ఆకాష్ చెప్తాడు. ఆకాష్ మాటలు విన్న మనోహరి చాలా షాకింగ్గా చాలా చాలా సంతోషపడుతూ ఉంటే బాగి, రాథోడ్, అమర్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంజు కూడా కోపంగా ఆకాష్ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ స్థానం ఎప్పటికీ మిస్సమ్మదే, దానిని ఎవరూ కూడా భర్తీ చేయలేరు అని అంజు చాలా కోపంగా చెప్తూ ఉంటుంది. అమ్ము ఆకాష్ వైపు మరింత కోపంగా చూస్తూ మనోహరి వైపు కూడా కోపంగా చూస్తూ అంజు ఈ మాటలు చెప్తూ ఉండటంతో మనోహరి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. డాడ్ నెక్స్ట్ సెమిస్టర్ నుంచి నేను హాస్టల్కి వెళ్దాం అనుకుంటున్నాను డాడ్ అని అమ్ము అనడంతో అక్కతో పాటి నేను కూడా హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నాను డాడ్ అని ఆకాష్ చెప్తాడు. ఎందుకు అని అమర్ వాళ్ళిద్దరినీ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంట్లో చదువుకోవటానికి నాకు చాలా డిస్టర్బింగ్గా ఉంది, హాస్టల్ అయితే బెటర్ కదా అని అమ్ము చెప్పటంతో అమ్ము మాటలు విని బాగి చాలా బాధపడుతూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటే రాథోడ్ కూడా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇంతకీ అమర్ అబార్షన్ని ఆపాడని అనిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు పిల్లలు ఇలా మాట్లాడుతూ ఉండటంతో బాధపడుతున్న బాగీని అమర్ ఏ విధంగా ఓదారుస్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.